జై శ్రీరామ్. నాకైతే చదువు రాదు సార్. మేము మా అత్తమ్మ వాళ్ళ ఇల్లు దేవాలయం దూరం సార్. నేను ఒకటి ఇక్కడ వచ్చేసినాను. ఒకటి ఆదిత్య పారాయణ చదువుతుంటే ఏదో ఏదో అని వచ్చి కూర్చున్నాను. కూర్చున్నా కూడా అమ్మ వాళ్ళు హేమలత మేడం ఒక లైను, అందరూ ఒక లైన్ చదువుతుంటే కొద్దిగా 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 నాకు చదువు రాక ఆ విధంగా వచ్చేసింది. కాకపోతే నన్ను పాటలకు కూడా ఇన్వాల్వ్ చేసింది అమ్మగారు. ఒకటి ఆదిత్య పారాయణం గురించి రెండే రెండు శ్లోకాలు, ఎక్కువ మాట్లాడలేను సార్, నాకు చదువు రాదు. ఆదిత్య పారాయణ చేతామంటే రారేమమ్మా, రారేమమ్మా, మన జీవితమల్లా ఇటులాయుంటే ఏమి చేసేదమ్మా, మన జీవితమల్లా ఇటులాయుంటే ఏమి చేసేదమ్మా. దిక్కు మొక్కు దేవుడొక్కడే, జగతిలో ఉన్నది సూర్య భగవానుడొక్కడే. దిక్కు మొక్కు దేవుడొక్కడే, జగతిలో ఉన్నది సూర్య భగవానుడొక్కడే. దినానికొక్క సారేనైనా సూర్యనారాయణ తలసరే అమ్మ, దినానికొక్క సారేనైనా సూర్య భగవాన్ని తలసరే అమ్మ. ఆదిత్య హృదయం చదువుదామంటే రారేమమ్మా, రారేమమ్మా, మన జీవితమల్లా ఇటులాయుంటే ఏమి చేసేదమ్మా, మనమేమి చేసేదమ్మా. సూర్యనారాయణ స్వామికి, సూర్యనారాయణ స్వామికి జై శ్రీరామ్, జై శ్రీరామ్.